శ్రావణమాసం ప్రారంభమైంది. శ్రావణమాసంలో చేయకూడని పనులు. అత్యంత పవిత్రమైన మాసం శ్రావణమాసం ప్రారంభమైంది. పూజలకైనా, శుభకార్యాలకైనా, వ్రతానికైనా, ఎలాంటి శుభకార్యాలకైనా, ఎలాంటివైనా చేయగలిగే మాసం శ్రావణమాసం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో శ్రావణమాసం వరలక్ష్మి వ్రతం ఏ తేదీన వచ్చింది? శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వచ్చినాయి? అన్ని మంగళవారాలు వచ్చాయి? పూజలో చేయకూడని తప్పులు ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. కాబట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వివాహం అయిన వారికి నిండు సౌభాగ్యం, అలాగే మీ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే ప్రతి శుక్రవారం శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం లభిస్తాయి. అలాగే శ్రావణ మంగళవారాలలో గౌరీ వ్రతాన్ని చేయాలి. ఇంకా ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన వరలక్ష్మి వ్రతం ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ప్రతి సంవత్సరంలో ఈ ఒక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నా సరే ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో మీ ఇల్లంతా కుటుంబాన్ని ఆశీర్వదిస్తూ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఒకవేళ ఈ శ్రావణ మాసంలో నెలసరి వస్తే గనుక ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారంలో చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారంలే కాకుండా శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శనివారాలు చేసుకోవచ్చు. ఈ శ్రావణ శుక్రవారాలను సిరి సంపదల కోసం లక్ష్మీదేవిని పూజించినట్లే ఆడవారి సౌభాగ్యం కోసం, తన భర్త ఆదాయం పెరగడం కోసం శ్రావణ మంగళవారాలు మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను ముందే తెచ్చుకొని ముందే పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా శ్రావణ మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి బొమ్మని తెచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి. ఏదో లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. స్వయంగా లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. శం శంఖం ఒకటి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. అలా తెచ్చుకుని పెట్టుకుంటే మీ కుటుంబంలో భోగభాగ్యాలు లభిస్తాయి. అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన దాంట్లో వేరొకటి తామర గింజలు. అలాగే తామర గింజలను ఒక మాల తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ఈ మాలను వేసి పూజ చేసుకోండి.
మరి ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వెండి కుందులో దీపారాధన చేస్తే చాలా మంచిది. కాబట్టి మీ స్తోమతను బట్టి వెండి కుండ కొనుక్కొని తెచ్చుకోండి. మీ దగ్గర వెండి కుండ లేనట్లయితే మట్టి కుండలో దీపారాధన చేసిన చాలా మంచిది.
అలాగే ఈ శ్రావణ మాసంలో శ్రావణ మాసంలో పూజ చేసేవారు ఆవు నెయ్యితో గనక దీపారాధన చేస్తే చాలా మంచిది. అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే పవిత్రమైన శ్రావణ మాసంలో తులసి మొక్కను కూడా ఎక్కువగా పూజించాలి. శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజించే వారికి అఖండమైన రాజయోగం, కుబేరయోగం సిద్ధిస్తుంది. ఇక మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శ్రావణ మాసంలో తులసి మొక్కలు కొనుక్కొని తెచ్చుకోండి. ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కకు పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు తులసి మొక్కకు పసుపు కుంకుమలు వేసి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే శ్రావణ మాసంలో వచ్చే సోమవారంలో శివుడికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి శ్రావణ సోమవారంలో తప్పక ఏదైనా శివాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయండి, పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శ్రావణ మాసంలో ఇల్లంతా శుభ్రంగా చేసుకోవాలి. ఆగస్టు ఎనిమిదవ నెల ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఆహ్వానం పలికే విధంగా చాలా సులభంగా ఎలా పూజ చేసుకోవాలంటే, శ్రీ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునేటప్పుడు ఒక చెక్క పీఠాన్ని తెచ్చుకోండి. ఇలా పీఠం పైన కొత్త వస్త్రాన్ని వేసి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి.